రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మహబూబాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీ నాయక్ అన్నారు. మహబూబాబాద్ మండలంలోని కంబాలపల్లి గ్రామంలో పీఎస్సీఎస్ ఐకేపీ వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను మురళీ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా రైతుల సంక్షేమం పేరుతో అప్పుల బాధల్లోకి నెట్టారని, అప్పులు కట్టలేని రైతులు ఆత్మహత్యలు కూడా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు భరోసా పథకంలో రైతులకు మేలు జరుగుతుందని, రైతు సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. రైతు భరోసా పథకం ద్వారా రైతులకు రెండు లక్షల రుణమాఫీ, కొనుగోలు కేంద్రాల్లో గిట్టుబాటు ధరతో పాటు క్వింటాకు అదనంగా ఐదు వందల రూపాయలు అందుతుందని, రైతు బంధు ద్వారా సంవత్సరానికి పదిహేను వేల ఆర్థిక సహాయం రాష్ట్ర ప్రభుత్వం కలగజేస్తుందని తెలియజేశారు.
రైతులకు ఇబ్బంది కాకుండా వాళ్లకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఇందిరా క్రాంతి పథకం పెట్టడం, మనందరం లబ్ధి పొందడం కూడా నిజంగా కూడా చాలా ఆశాజనకం. రైతులు అహర్నిశలు కష్టపడి ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు వాళ్ళు విత్తనం వేసినప్పటి నుంచి అన్ని కష్టాలే. తర్వాత వచ్చిన పంట చీడ పీడ తెగలతోటి పంట నష్టం కావడం, లేకపోతే సరిగా నీళ్ళు అందకపోవడము, లేకపోతే పంట కోతకు వచ్చినప్పుడు తుఫాన్లు రావడం, ఇలా అన్నిటినీ వాళ్ళు ఉన్నటువంటి కష్ట సుఖాలన్నింటినీ ఎదుర్కొని చివరికి మార్కెట్కు ధాన్యం వచ్చిన తర్వాత కూడా వర్షంతో కొట్టుకుపోవడమో లేకపోతే తడిసి మళ్ళీ మొలకలెత్తడం ఇవన్నీ చూసాం. కాబట్టి వీలైనంత త్వరితగతిలోనే ఇక్కడ ఉన్నటువంటి సరుకును కాంటాలు పెట్టించి బస్తాలు ఇచ్చి మార్కెట్ తరలించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఒక మంచి పరిపాలన ఇద్దామనే ఉద్దేశంతోనే మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈసారి అన్ని డిపార్ట్మెంట్లను సమీక్షించి వారు కూడా మాకు చెప్పడం ఇదే డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏ స్కీమ్ అయినా కూడా నిజమైన అర్హులకి చెందుద్ది. ఎలక్షన్ వరకే మనకు పార్టీలు, మనకు ఉండే గొడవలు, తర్వాత అందరం మన అన్నదమ్ముల్లా కలిసి కలివిడివిగా ఉండి మనం ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకొని ఈ ఐదు సంవత్సరాలు ఎవరున్నా కూడా మన తమ్ముళ్ళు అక్కల్లో లేకపోతే మన సొంత వాళ్ళే ఉంటారు ఇబ్బంది పడేవాళ్ళు, వాళ్ళను కూడా మనం కంటికి రెప్పలా కాపాడుకుందాం.